శ్రీమాత్రే నమః. ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి శరన్నవరాత్రులు. నవరాత్రులు అనగా 9 రాత్రులు. ఈ 9 సంఖ్యలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, ఆ రహస్యం ఏంటి అనేటువంటిది ఈరోజు మనం తెలుసుకుందాం. నవరాత్రులకి 9 సంఖ్య, దీనికి శ్రీమద్ రామాయణానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎందుకనగా రామతత్వం, రామనామము, రా అనగా సంఖ్యాశాస్త్రరీత్యా 2 సంఖ్యను సూచిస్తుంది. మా అనేటువంటి అక్షరం 7 సంఖ్యను సూచిస్తుంది. సో రామ, రా ప్లస్ మా 2 + 7 = 9 సంఖ్య. అంతేగాక మన శాస్త్రాల్లో 18 సంఖ్యకి ఎక్కువ ప్రాముఖ్యత ఉంది. 18 అన్నా కూడా 1 + 8 9. అదేవిధంగా 108 అష్టోత్తర శతం అంటాం. 108 1 + 0 + 8 = కూడా 9 వస్తుంది. అష్టోత్తర శతనామావళి అనేటువంటిది అన్ని దేవతలకు మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఇది పరబ్రహ్మ సంఖ్యగా సూచించబడుతుంది. మామూలుగా మనం వాడేటువంటి సంఖ్యల్లో కూడా 0 నుంచి 1 2 3 4 9 దాకా, 9 హయ్యెస్ట్ నెంబర్, దాన్ని మించినటువంటి సంఖ్య లేదు. ఎందుకనగా 10 11 ఏవి తీసినా మళ్ళీ ఆ సంఖ్యల్ని యాడ్ చేసినట్లయితే, కూడినట్లయితే మనకి 9 లోపు సంఖ్యలే వస్తాయి. 9 అనేది పరబ్రహ్మ సంఖ్య, హయ్యెస్ట్ నెంబర్ అన్నమాట. సో ఈ విధంగా చూసినట్లయితే ఈ శరన్నవరాత్రులు అనేటువంటివి దసరా నవరాత్రులు మనం ఇప్పుడు ఆశ్వయుజ మాసంలో చేసుకుంటున్నాము. త్రేతాయుగానికి ముందు ఇవి చైత్రమాసంలో జరిగేవిట. వసంత నవరాత్రులని మనం ఉగాది నుంచి శ్రీరామనవమి దాకా ఏ విధంగా అయితే వసంత నవరాత్రులు జరుపుకుంటామో ఆ విధంగా ఈ దసరా అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు త్రేతాయుగానికి ముందు ఈ విధంగా జరిగేవి. ఎప్పుడైతే త్రేతాయుగంలో రామావతారం వచ్చి రావణ సంహారం జరిగిందో రావణాసురుడిని దశకంఠుడు అంటారు. 10 తలలు కలిగినటువంటి రాక్షసుడు కాబట్టి దశకంఠుడు. సో దశకంఠుడిని ఎప్పుడైతే చంపాడో దశహర అయింది. ఆ దశహరానే కాలక్రమేణా దసరాగా మనకి వాడుకలోకి వచ్చింది. ఈ రావణాసురుడిని శ్రీరామచంద్రుడు చంపినటువంటి రోజు vijayadashmi. సో మహర్నవమి గడియలు అంత్యము అండ్ vijayadashmi ప్రారంభ గడియల్లో రావణాసురుడి యొక్క సంహారం జరిగింది. కాబట్టి యావత్ ప్రపంచము కూడా ఆనాడు భారతదేశం అంటే చాలా అనేక దేశాలు, ఇప్పుడు ముక్కలు ముక్కలుగా అయిపోయినటువంటి అనేక దేశాల కలయిక, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, ఇండోనేషియా ఇవన్నీ కూడా భారతదేశంగానే ఉండేవి. ఇంతటి పెద్ద భారతావని మొత్తం కూడా రావణాసురుడి యొక్క సంహారంని దసరాగా విశేషంగా 9 రోజులు జరుపుకోవటం, అప్పటి నుంచి ఆశ్వయుజ మాసంలో నవరాత్రులను చేయటం అనేటువంటిది వచ్చింది. అంతేకాకుండా మహాభారతం తీసుకున్నట్లయితే మహాభారతంలో 18 పర్వాలు, అష్టాదశ పర్వములు ఉంటాయి. అష్టాదశ అంటే 18, 18 కూడా మరలా 1 + 8 9 సంఖ్యను సూచిస్తుంది. అదేవిధంగా మహాభారత యుద్ధం 18 రోజులు జరిగింది. 18 అక్షౌహిణుల సైన్యం అంటే 18 కోటాను కోట్ల సైన్యం అన్నమాట.
ఈ 18 సంఖ్యను కూడినా కూడా 9 వస్తుంది. అదేవిధంగా 108 కూడా 9 సంఖ్యనే ఉన్నత సంఖ్యగా సూచిస్తుంది. అదేవిధంగా రామావతారం వచ్చినటువంటిది కూడా నవమి తిథి. తిథుల్లో మనకి 9వ తిథి నవమి తిథి, శ్రీరామనవమిగా చేసుకుంటాము. అంతేకాకుండా మనకి ఈ దసరా శరన్నవరాత్రుల్లో మనం చేసేటువంటి శ్రీచక్రార్చన, అదేవిధముగా durga సప్తశతి పారాయణం, చండీ పారాయణాలు, వీటన్నిటిలో కూడా సుందరకాండ పారాయణం తప్పనిసరిగా చేయాలి అనేటువంటి విధి ఉంటుంది. ఇది దేవి భాగవతం చదివిన వారికి తెలుస్తుంది. ఎందుకని సుందరకాండ ఉంటుంది ఈ విధంగా అంటే, శ్రీమద్ రామాయణం మొత్తం కూడా సీతాయాశ్చరితం మహత్ అని చెప్పాడు ఆదికవి వాల్మీకి. అనగా తాను సీతాదేవి యొక్క చరిత్రను రాస్తున్నాను అని చెప్పినటువంటి వాడు ఆదికవి వాల్మీకి. సీతామ్మవారు పరబ్రహ్మ స్వరూపము కాబట్టి ఆవిడ కూడా శక్తి స్వరూపము, మహాశక్తి స్వరూపము కాబట్టి ఈ నవరాత్రులలో ఖచ్చితముగా రామాయణ పారాయణం, కుదరని వాళ్ళు సుందరకాండ పారాయణమైనా కూడా ఖచ్చితంగా చేయాలి అని పెట్టడంలో ఉన్నటువంటి రహస్యం అది. ఇక జ్యోతిష్య శాస్త్రపరంగా చూసినట్లయితే మనందరికీ తెలిసినటువంటిదే, మనకున్నటువంటి గ్రహాలు 9 నవగ్రహాలు. అదేవిధంగా 27 నక్షత్రాలు, 27 నక్షత్రాలు 2 + 7 9 అవుతుంది మరలా. అదేవిధంగా ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, అంటే 27 నక్షత్రాలకి 4 పాదాలు అంటే 27 × 4 108. మరలా పరబ్రహ్మ సంఖ్య 108, 108ని కూడితే మరలా 9 వస్తుంది. కాబట్టి 9 గ్రహాలు, నక్షత్రాలు, రాసులు, వీటన్నిటి యొక్క సమూలమైనటువంటి రహస్యమైనటువంటి తాళము చెవి ఈ నవరాత్రుల యొక్క ఉపాసనలో ఉంటుంది. కాబట్టి ఈ విడిగా మనకి ప్రతిరోజు పూజ చేయటం, విశేషమైన మంత్రజపాలు కానీ పారాయణాలు కానీ చేయటానికి అవకాశం లేని వాళ్ళు ఎవరైనా సరే ఈ శరన్నవరాత్రుల యొక్క 9 రోజుల యొక్క టైంని చాలా అపురూపమైనదిగా భావించి ఈ 9 రోజుల్లో చేసుకునేటువంటి పారాయణలు, మంత్రజపాలు చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఉదాహరణకు గాయత్రి మంత్రం ప్రతిరోజు సంధ్యావందనంలో 108 సార్లు జపం చేయాలి. కానీ అది కుదరని వాళ్ళు 28 సార్లైనా అష్టావింశతి జపమైనా చేయాలి. అదే కుదరని వాళ్ళు 10 సార్లైనా జపం చేయాలి. కానీ ఈ 10 సార్లు జపం చేసేటువంటి అవకాశం కూడా లేనటువంటి హడావుడి బిజీ లైఫ్ జీవితాలు అయిపోయినాయి అందరివి. కాబట్టి ఇలాంటి నవరాత్రులలో ఈ 9 రోజుల్లో మొత్తం మీద 9 రోజులు మొత్తం మీద 24,000 జప సంఖ్య. 24,000 జప సంఖ్య ఎందుకు చెప్పారంటే గాయత్రి మంత్రంలో 24 అక్షరాలు, ఒక్కొక్క అక్షరానికి 1000 1000 చొప్పున 24 అక్షరాలకి 24,000 జపం, అంటే రోజుకి 2500 జప సంఖ్య చేస్తూ ఉన్నట్లయితే 9 రోజులకి 24.